వృశ్చిక రాశి వారికి 19, 20, 21వ తేదీల్లో మీకు జరిగేది తెలిస్తే మీరు ఖచ్చితంగా ఆశ్చర్యపోతారు. వృశ్చిక రాశి వారు ఈ వీడియో అనేది మీ తలరాతనే మారుస్తుందని చెప్పటంలో ఎటువంటి సందేహము లేదు. అదృష్టం ఉంటేనే ఈ వీడియో మీ కంటపడుతుంది. అంతకన్నా అదృష్టం ఉంటేనే ఈ వీడియోని మీరు పూర్తిగా వినగలుగుతారు. అలాగే వీడియోని ఒంటరిగా వినండి. ఇలా వినటం వలన ఏంటంటే అసలు ఒంటరిగా వినమనే మాట కూడా మీకు ఎందుకు వచ్చింది అనేది కూడా మీకు వీడియోలో చక్కగా అర్థమవుతుందన్నమాట. కాబట్టి వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా చివరి వరకు విని వీడియోకి ఒక లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి. వృశ్చిక రాశి వారిది రాశి చక్రంలో 8వ రాశి అండి. వీరి రాశికి అధిపతి కుజుడు. ఈ వృశ్చిక రాశి వారు వ్యక్తిత్వం ఎలా ఉంటుంది అని అంటే చాలా వరకు కూడా సాఫ్ట్గా ఉండే మనుషులండి. చాలా వరకు కూడా జాలి మనస్తత్వం, నిదానంగా నిదానంగా నిమ్మలంగా ఉంటారు కానీ స్పీడ్గా ఉండరు మనుషులు. చాలామంది ఏంటంటే గడుసుతనంగా చూస్తేనే వాళ్ళ మొహాలు చూస్తేనే ఎలా ఉంటాయి అంటే ఎదుటి వారికి ఒక భయం అనేది వారి మొహాన్ని చూస్తే అనిపిస్తూ ఉంటుందన్నమాట. కానీ ఈ వృశ్చిక రాశి వారి ముఖం ఎలా ఉంటుందంటే చాలా అమాయకత్వంగా, చాలా అంటే చూస్తేనే చాలా సాఫ్ట్ అని ఎదుటి వారికి చెప్పాల్సిన పని లేదు, నోరు తెరిచి చెప్పాల్సిన పని లేదండి, చూస్తేనే ఆటోమేటిక్గా అర్థమైపోతుందన్నమాట. అలాగా వీరు చాలా నిదానంగా ఉండేటటువంటి మనుషులు అనమాట. అయితే మరి ఇంత నిదానంగా ఉన్నప్పటికీ కూడా సమస్యలు కూడా వీరి వెంట ఎక్కువగా పడతా ఉంటాయని చెప్పుకోవచ్చండి. వీరు ఎంతసేపటికి ప్రశాంతకరమైన వాతావరణాన్ని, సంతోషకరమైనటువంటి వాతావరణాన్ని, వీళ్ళనే కాదండి ఏ మనిషి అయినా సరే సంతోషాన్నే కోరుకుంటూ ఉంటారు. అలాగే ఈ వృశ్చిక రాశి వారు కూడా ఏంటంటే సంతోషాన్ని కోరుకుంటూ ఉంటారు, ఒక ప్రశాంతంగా ఉందామనుకుంటారు. కొంతమంది ఏంటంటే గడుసుతనంతో కొంచెం ఏదన్నా కోపడుతూ ఉంటారు, మాట మాట పెంచుకోవాలని కొంతమంది చూస్తూ ఉంటారనమాట. వాళ్ళకున్న డబ్బుతో అవ్వచ్చు లేదా పొగరుతో అవ్వచ్చు, ఇలా కొన్ని కొన్ని చూసి చేస్తూ ఉంటారు. కానీ ఈ వృశ్చిక రాశి వారిలో గొప్ప వాళ్ళు ఉన్నప్పటికీ కూడా ఏంటంటే గొడవలు అనేవి వీరు ఏమాత్రం కూడా ఇష్టపడరనమాట. ఎక్కడికక్కడ సమస్యను ఎక్కడికక్కడ తెంచేస్తారు కానీ సమస్యను సాగదీసుకోరనమాట. ఇది వీరి మనస్తత్వం ఉంటుంది. కానీ మరి అది ఒక కర్మ అనుకోవాలో, మరి గత జన్మలో చేసుకున్న పాపపుణ్యాల ఫలితం అనుకోవాలో, కానీ సమస్యలు వెతుక్కొని మరి అంటే వీరు వద్దు అని పారిపోతూ ఉంటుంటే సమస్యలు వెతుక్కొని మరి వీరి వెంట పడుతూ ఉంటాయి అన్నమాట. అలా మనుషులు మన వెంట పడుతుంటే పక్కకు కొన్నాళ్ళైనా మనం తప్పించుకోవచ్చు. కానీ సమస్యలు వెంట పడుతుంటే, మనకు కర్మ వెంట పడుతుంటే మనం ఎటు పారిపోతాం చెప్పండి? ఎటు పారిపోలేము. ఆ సమస్యల వలలో చిక్కుకొని బాధపడటం తప్ప చేయగలిగేది ఏమీ లేదనమాట. మహా అయితే ఆ దైవాన్ని వేడుకోవటము, మన పాపాన్ని మనం గత జన్మలో ఏదన్నా తెలిసి తెలియక ఏదన్నా మాట రూపంలో అవ్వచ్చు, పని రూపంలో అవ్వచ్చు, మన వల్ల ఎవరన్నా ఏమన్నా ఇబ్బంది పడితే ఆ బాధను తగ్గించమని దైవాన్ని వేడుకోవటం తప్ప ఇంకొక అసలు పరిష్కారం అనేది లేదనమాట. దాన్ని భరించాల్సిందే, మొయ్యాల్సిందే, బాధపడాల్సిందే, కళ్ళ వెంట కన్నీరు రావాల్సిందేనమాట. అలా ఈ వృశ్చిక రాశి వారి జీవితంలో కూడా ఎక్కువగా సమస్యలతో సతమతమైపోతూ ఉంటారని చెప్పుకోవచ్చు అనమాట.
అయితే గత కొంతకాలం దగ్గర నుంచి చూసినట్లయితే వీరికి అసలు మనశ్శాంతి అనేది లేదు. ఇంట్లో మెయిన్ ఏంటంటేనండి, మనిషికి బయట మనశ్శాంతి ఉన్నా లేకపోయినా ఇంట్లో మనశ్శాంతి అనేది ఉండాలన్నమాట. కానీ వీరికి ఇల్లే నరకమవుతుంది అని చెప్పుకోవచ్చు అనమాట. ఇంట్లో సుఖం అనేది వీరికి కరువు అవుతుందన్నమాట. ఎప్పుడూ కూడా భార్యాభర్తలు ఉన్నవారైతే భార్యాభర్తలకి కాసేపు ఎప్పుడన్నా కాసేపు సంతోషంగా ఉంటారేమో, ప్రేమగా మాట్లాడుకుంటారేమో, కానీ ఇక మిగిలిన టైంలో ఎప్పుడూ కూడా గొడవలేనన్నమాట. ఒకవేళ పిల్లలున్న తల్లిదండ్రులైతే పిల్లలు అస్సలు చెప్పిన మాట వినకుండా ఉండటము, చదువుల మీద శ్రద్ధ లేకుండా ఉండటము, పెద్దలు చెప్పిన మాట వినకుండా చెవి పక్కన అంటే పెడచెవిన పెట్టేస్తూ ఉంటారు కదండి. అలా ఏంటి మీరేంటి, మీరు చెప్పేదేంటి, మేం వినేదేంటి అని చెప్పేసేసి పిల్లల దగ్గర నుంచి ఒక వ్యతిరేకమైనటువంటి మాటలు, ఇలాంటివన్నీ కూడా వీరికి ఏంటంటే తల తిరిగిపోతుందనమాట. ఇంకా వినే ముందు ఒక్కసారి ఇది వినండి. చాలామంది కూడా కొన్ని చెప్పుకోలేని సమస్యలతో బాధపడేవారు. అంటే ప్రేమ, పెళ్లి, ఉద్యోగం, వ్యాపారము, భార్యాభర్తల మధ్య గొడవలు, విడాకుల సమస్యలు, అప్పుల సమస్యలు, ఆర్థిక సమస్యలు, మీ మీద కానీ మీ ఇంటి మీద కానీ ఎవరన్నా చెడు ప్రయోగాలు చేసినా, ఇలా ఎలాంటి సమస్యలు ఉన్నా సరే అలంపూర్ జోగులాంబదేవి జ్యోతిష్యాలయం గురూజీ సీతారామరాజు గారు, గురువుగారి ఫోన్ నెంబర్ 9948253372. ఈ నెంబర్ కనుక మీరు ఫోన్ చేసినట్లయితే మీరు దూరంగా ఉన్నా పర్వాలేదు, మీకు ఫోన్లోనే సమస్యకు పరిష్కారం అనేది గురువుగారి ద్వారాగా అందుతుంది. కాబట్టి మీకు ఏదన్నా ఇబ్బంది ఉంటే ఒకసారి గురువుగారికి కాల్ చేస్తే దాదాపుగా సమస్య నుంచి బయటపడగలరు. అలాగా ఇక ఈ వృశ్చిక రాశి వారికి ఏంటంటే ఇంట్లో గత కొంతకాలంగా అస్సలు మనశ్శాంతి అనేది పూర్తిగా కరువైపోతుందన్నమాట. ఎంత కష్టపడి వచ్చినప్పటికీ కూడా ఇంట్లో అసలు ఎప్పుడు ఇంట్లో నుంచి బయటికి వెళ్ళిపోదామా అన్నట్లుగా వీరికి అలాంటి పరిస్థితులు అనేవి ఎదురవుతున్నాయి. అది ఎవరి వల్ల కారణం ఎవరన్నా అవ్వచ్చండి. ఎందుకంటే కొంతమంది ఇంట్లో కుటుంబంలో ఏంటంటే పెద్దవాళ్ళు ఉంటారు, కొంతమందికి భార్యాభర్తలకే పడదు, కొంతమంది పిల్లలు చెప్పిన మాట వినరు, ఇట్లా రకరకాలుగా కొంతమందికి బంధువుల నుంచి, కొంతమందికి తోబుట్టువుల తరపు నుంచి, ఇట్లా ఏంటంటే కొంతమందికి చాలా వరకు ప్రెషర్ అనేది ఎక్కువగా ఉంటుందన్నమాట. పెద్దవాళ్ళు కూడా కొంతమంది ఎలా ఉంటున్నారు అంటే, అంటే ప్రతి ఒక్కరు పెద్దవాళ్ళని మనం ఇక్కడ చెప్పుకోవటం లేదండి. కొంతమందికి ప్రత్యేకంగా కొంతమందికి ఇవి తెలుస్తాయి అన్నమాట. కొంతమంది ఇలా బిహేవ్ చేసేవాళ్ళు ఉంటారు కాబట్టి కొంతమంది గురించి మనం ప్రత్యేకంగా చెప్పుకోవటం అనేది జరుగుతుందన్నమాట. అంటే శరీరానికి అయితే వయసు అనేది వస్తుంది. అంటే 60 ఏళ్ళు ఉంటాయి, 70 ఏళ్ళు ఉంటాయి పెద్దవాళ్ళకి. కానీ వాళ్ళ మనసులు ఎలా ఉంటాయంటే చాలా దారుణంగానండి, పిల్లలు అనే ఒక కనీసం ఇది కూడా లేకుండా చిన్న పిల్లల్లాగా వీళ్ళే బిహేవ్ చేయటము, పిల్లల మనసుల్ని నొప్పించేటట్లుగా బాధ పెట్టేలాగా మాట్లాడటము, జాగ్రత్త చేసుకోండమ్మా అని చెప్పాల్సిన నోటితోటి వాళ్లే ఖర్చులు చేపించటము, ఇక అంటే ఇట్లా ప్రతీదీ కూడా పిల్లల్ని ఏదన్నా కొట్టి తిట్టి, అంటే పిల్లలు చదువులు చదవకపోయినా ఏదన్నా చేసిన ఇంట్లో పెద్దవాళ్ళు కొడుతూ ఉంటారు తల్లిదండ్రులు. ఎందుకంటే కష్టపడి వారి కోసం ఇంత చేసి చదివిచ్చి చేస్తున్నప్పుడు వాళ్ళు వినకపోతే తల్లిదండ్రులుగా కోప్పడాలి. ఎందుకంటే పిల్లల విషయంలో కొన్ని కొన్ని సందర్భాల్లో కోప్పడాలండి. కోప్పడకపోతే తప్పు అవుతుందన్నమాట. అలాగా అన్ని విషయాల్లో కాదు, ప్రేమగా బుజ్జగించేటప్పుడు బుజ్జగించుకోవాలి, మందలించేటప్పుడు మందలించాలన్నమాట. అలా తప్పనిసరి పరిస్థితుల్లో మందలిస్తున్నా కూడా ఈ పెద్దవారు ఏంటంటే ఆ తల్లిదండ్రులను తప్పుగా చూపించి వీళ్ళు మంచోళ్ళనే ఒక పాత్రను పోషించుకోవటము, ఎంతగా కొంతమంది చాలా రకాలుగా అసలు బుద్ధి లేకుండా అంటే పిల్లలు ఏదన్నా ఒక బాధలో ఉండి మాట్లాడుతుంటే ఆ బాధను కూడా అర్థం చేసుకోకుండా మీరు మమ్మల్ని ఎందుకన్నారు, మీరు మమ్మల్ని ఎందుకన్నారు, మమ్మల్ని మీరు అన్నారు కాబట్టి మీరు ఇంకా బాధలు పడతారు. అంటే పెద్దవాళ్ళ శాపనార్థాలు అంటారు చూడండి, అలా శాపనార్థాలు పెట్టే పెద్దవాళ్ళు ఈ రోజుల్లో కూడా చాలామంది ఉంటున్నారనమాట. అంటే ఇప్పుడు తెలిసి తెలియని పిల్లలకైతే మనం చెప్పాల్సినటువంటి పని లేదండి. వాళ్ళు తప్పు చేస్తుంటే తిట్టాలి, కాదని అంటల్లా. కానీ ఒక బాధ్యతతో కుటుంబాన్ని లాక్కొచ్చుకునేటటువంటి బిడ్డలను కూడా ఈ పెద్దవాళ్లే ఖర్చులు చేపించటము, ఈ పెద్దవాళ్లే వాళ్ళకి ఇంకా లేనిపోని సలహాలు ఇవ్వటము, ఏదన్నా అంటే ఇట్లాగా ఏదన్నా ఎదురు తిరిగి మాట్లాడితే, ఏదన్నా వాళ్ళు కష్టంలో ఉండి ఏదన్నా ఒక మాట మాట్లాడారనుకోండి, మీరు ఈ జన్మలోనే అనుభవించేది కాక 100 జన్మలకు అనుభవిస్తారు. మీకు ఇలాంటి కష్టాలు ఇంకా పడాలి, మమ్మల్ని అన్నారు కాబట్టి మీకు ఇంకా మనశ్శాంతి అనేది కరువైపోవాలి, మీరు అలా బాధలు పడాలి, ఇలా బాధలు పడాలి, మీరు మమ్మల్ని అంటున్నారు కాబట్టి మీ పిల్లలు కూడా మిమ్మల్ని అనాలి అని చెప్పేసి కొంతమంది పెద్దవాళ్ళు మాట్లాడే విధానం ఎలా ఉంటుంది అనంటే ఆ ఇల్లు నరకమైపోతుందన్నమాట. మనశ్శాంతి అనేది ఉండదు. అంటే వాళ్ళతో ఏకీభవించను లేము, అలాంటి వారి ముఖాలు చూస్తా బ్రతకలేమన్నమాట. అలా ఏంటంటే ఇక ఇట్లా రకరకాల కారణాల వల్ల ఇళ్లల్లో మనస్పర్ధలు అనేవి ఈ వృశ్చిక రాశి వారికి ఎక్కువగా ఎదురవుతున్నాయి. కొంతమందికి భార్యాభర్తలు, కొంతమంది భర్త మాట వింటలేదని భార్యలు, భార్య మాట వింటలేదని భర్తలు, ఇలాగా భార్యాభర్తల మధ్య పచ్చగడ్డి వేస్తే బగ్గుమంటూ ఉంటుంది కొంతమందికి. ఏంటంటే చేసేది ఒక్కడిని, ఇష్టం వచ్చినట్టుగా ఖర్చులు చేస్తున్నారని చెప్పి మగవాళ్ళు అంటా ఉంటారు. లేదు కనీస అవసరాలు కూడా తీర్చట్లేదని చెప్పేసి ఆడవాళ్ళు అంటూ ఉంటారనమాట. అలాగా భార్యాభర్తల మధ్య కూడా నరకం అవుతూ ఉంటుందన్నమాట. కానీ భార్యాభర్తలు కాబట్టి ఎన్ని అనుకున్నా ఎన్ని చేసుకున్నా నిండు నూరేళ్ళు మీతో ఒకరికొకరు కలిసి జీవించాలి కాబట్టి సర్దుకుపోవాలండి. సర్దుకుపోవటమే సంసారం అనేది. మీరు చేయాల్సిన దానికన్నా ఇంకాస్త ఎక్కువ కష్టపడటానికి మీరు ప్రయత్నించండి మగవారు. ఆడవాళ్ళు కూడా తెచ్చే దాంట్లో పొదుపుగా జాగ్రత్తగా చేసుకొని మీరు సర్దుకోగలిగినప్పుడు, ఎందుకంటే ఎన్ని రకాలు కొనుక్కున్నా ఎన్ని చేసుకున్నా కూడా అవి ఇప్పుడు ఒక కొత్త బట్టలు ఉంటాయండి, ప్రతి ఒక్కరికి కొనుక్కొని కట్టుకోవాలని ఆశ ఉంటుంది. ఆశ ఉన్నా కూడా తెచ్చుకుంటాము. మనకు స్తోమత లేనప్పుడు 1000 రూపాయల్లో తెచ్చుకోవాల్సింది 500 రూపాయల్లో తెచ్చుకుంటాము. 500 రూపాయలు పొదుపు చేసుకోవాలి. అది కూడా లేదనుకోండి, మనకు ఉన్న బట్టలే మనము అవే మంచిగా అనుకొని సంతోషంగా కట్టుకోవాలి. ఎందుకంటే మనిషికి తృప్తిని మించినటువంటి, అంటే ఒక బట్టలో అందం రాదనమాట. కట్టుకునే బట్టల్లో, వేసుకునే నగల్లో అందం అనేది రాదు. అందం అనేది అలంకరణతో వచ్చేది కాదు. మనిషి మనసులో నుంచి, తృప్తిలో నుంచి రావాలన్నమాట. అలాంటి తృప్తి మీరు సర్దుకోగలిగినప్పుడు, చేసుకోగలిగినప్పుడు మీ మనసు పొరల్లో నుంచి అందం అనేది కళ్ళల్లో కనిపిస్తూ ఉంటుంది. అలా కాకుండా ఎన్ని తెచ్చుకొని, అంటే గొడవలు పడి తెచ్చుకొని సాధించుకొని అవి కట్టుకున్నా కూడా అందం అనిపించదనమాట. కాబట్టి తెచ్చుకున్నా కూడా లేనప్పుడు ఒక 1000 రూపాయలు పెట్టి తెచ్చుకున్నాం అనుకోండి, ఒక చీర ఒక సంవత్సరానికి పాతదైపోతుంది. అలా తీసి పక్కన పడేసే ఒక సంవత్సరానికి పాతదైపోయేటటువంటి వాటి కోసము గొడవలు పడటం అవసరం అంటారా? ఒక్కసారి మీరు ఆలోచించండి. కాబట్టి సర్దుకుపోవాలండి. ఎందుకంటే చాలామంది పెద్ద పెద్ద కోటేశ్వర్లే సర్దుకుపోతున్నారు. అలాంటిది మధ్యతరగతి వాళ్ళు సర్దుకుపోవటంలో ఎలాంటి తప్పు కూడా లేదనమాట. కాబట్టి డబ్బుని అవసరానికి మరీ అవసరమైతే తప్ప, పరిస్థితులు బాగోనప్పుడు ఏదో పులిని చూసి నక్క వాతలు పెట్టుకుంది అని అనుకోకుండా, ఎవరో డబ్బున్నోళ్ళు 100 రకాలు చేశారని చెప్పి మనం చేయాలని అనుకోకూడదనమాట. దాని మూలాన ఇంట్లో భార్యాభర్తలు గొడవలు తెచ్చుకోకూడదు. సర్దుకుపోతే మీ జీవితాలు అనేవి బాగుంటాయి. భార్యాభర్తల మధ్య అన్యోన్యత అనేది పెరుగుతుంది. బిడ్డల విషయంలో కూడా చాలామంది తల్లిదండ్రులు బాధపడుతున్నారండి. ఈ వృశ్చిక రాశి వాళ్ళు మీకు అవి కూడా కవర్ అయిపోతాయి. గ్రహాలు అనేవి ప్రస్తుతానికి మీకు వ్యతిరేకంగా ఉన్నాయి కాబట్టి ఇలాంటివన్నీ జరుగుతూ ఉన్నాయి. కాబట్టి చేయగలిగేది మన చేతుల్లో ఏమీ లేదు. మన చేతుల్లో ఉన్నంత వరకు మనం చేసుకుంటా వెళ్ళిపోదాము. మన చేతుల్లో ఉంది ఏంటంటే కష్టపడటము, చేసుకోవటము, దైవాన్ని అంటే దైవనామస్మరణ చేసుకోవటం, దైవానికి దగ్గరగా ఉండటం, దైవానికి పూజలు చేసుకోవటము, కాస్త శివాలయానికి వెళ్ళటం, ఇంట్లో దీపారాధన చేసుకోవటము, ఇలాంటివి చేసుకోవటం వలన ఈ సమస్యలు అనేవి క్రమేపీ కాలం అంటే కాలం ఏదైనా టైం రావాలంటారు కదా, ఆ టైం వచ్చేటప్పటికి తగ్గుతాయి అన్నమాట. కాబట్టి దీని గురించి మీరు ఎక్కువగా బాధపడొద్దండి. ఎందుకంటే మీ మంచితనం అనేది ఏ మనిషి గుర్తించనక్కర్లా, గుర్తించరు కూడా. ఆ మనుషులు అనేవాళ్ళు మన మంచిని ఎప్పటికీ గుర్తించరు, భగవంతుడికి తెలుసు. కాబట్టి భగవంతుడి మీద భారం వేసి మీరు జీవితంలో ముందుకు వెళ్ళిపోతూ ఉండండి. మీకు అంతా మంచి జరుగుతుంది. మిమ్మల్ని ఉచితార్థంగా ఎవరైనా మాటలు అంటున్నారు, ఎవరన్నా బాధలు పెడుతున్నారు అని మీకు అనిపిస్తే మీ మనసుకి అననివ్వండి, ఎంత అంటారో అంత అననివ్వండి. అదంతా కూడా భగవంతుడు చూసుకుంటాడు. మీరు మాత్రం తిరిగి ఏమీ అనొద్దు. మీకు తట్టుకోలేదు, మీ గుండె తట్టుకోలేని స్థితికి వచ్చినా సరే మీరేమి పట్టించుకోవద్దు, మీరేమి అనొద్దండి. మీకు మనసుకు బాధ కలుగుతున్నా సరే కాసేపు ఒంటరిగా కూర్చొని ఏడవండి, కానీ ఎవరిని కూడా పన్నెత్తి మాట కూడా అనొద్దనమాట. ఎందుకంటే అలాంటి తప్పొప్పులు డిసైడ్ చేయాల్సింది మనం కాదండి, భగవంతుడు అనమాట. ఆ డ్యూటీ ఆ తండ్రికి వదిలేసేద్దాము.
ఉచితార్థంగా అన్న వాళ్ళని ఆ నాయన చూస్తా ఊరుకుంటాడా? ఒక్కసారి మీరు ఆలోచించండి. కాబట్టి ఎప్పుడూ కూడా ఎవరిని పన్నెత్తి మాట అనొద్దు. ఎందుకంటే ఏ జన్మలో తెలిసి తెలియక చేసుకున్నటువంటి పాపాలకు ఈ జన్మలో అనుభవిస్తున్నాము. అలాగే మళ్ళీ ఈ జన్మలో కూడా మళ్ళీ అదే చేస్తే మళ్ళీ వచ్చే జన్మలో కూడా మోయాలి కదండి. కాబట్టి అలా ఎప్పుడూ కూడా మన మాట వల్ల కానీ మన ప్రవర్తన వల్ల కానీ ఎవరిని ఇబ్బంది పెట్టవద్దు. అనే వాళ్ళని అన్నివ్వండి. ఈ జన్మకు పడటానికే పుట్టామనుకున్నాము, పడతాము. బయట వాళ్ళ చేత కాదు కదండి, మన ఇంట్లో వాళ్ళేగా. సరే అన్నివ్వండి, వాళ్ళకి ఎంతవరకు పగ ఉంటుందో అంతవరకు అన్నివ్వండి. మీరు సైలెంట్గా ఉండండి, దైవాన్ని తలుచుకోండి, సర్దుకుపోండి. సర్దుకుపోయినప్పుడు మీ మనసు అనేది స్థిమితం ఉంటుంది. ధ్యానం చేసుకోండి, ప్రశాంతంగా నిద్రపోవటము, మీ పని మీద మీరు దృష్టి పెట్టడం, ఇలాంటివి చేయండి. ప్రతి కష్టాన్ని నష్టాన్ని దైవానికి వదిలేయండి. అంతా దైవం మీద భారం వదిలేసి మీరు అలా ఉండండి, అంతా భగవంతుడే చూసుకుంటాడు. ఈ 3 రోజులైతే మీకు ఇలా ఉంటుందండి. డబ్బు గురించి అయితే ఇబ్బందులు పెద్దగా ఉండవు. కాకపోతే కాస్త కూస్త ఉన్నా కూడా కవర్ అయిపోతాయి. వాటి గురించి ఇబ్బంది పడాల్సిన పని లేదు. ముఖ్యంగా ఈ పరిస్థితులు అయితే మిమ్మల్ని వెంటాడుతున్నాయి అని చెప్పుకోవచ్చు అనమాట. అర్థమైంది కదా ఏంటనేది? వీడియో నచ్చితే ఒక్క లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి. మీరు లైక్ చేయటం వల్ల వీడియో మరికొంతమందికి చేరి వారు కూడా తెలుసుకునే అవకాశం అనేది ఉంటుంది. అలాగే మీకు తెలిసిన మిత్రులకు కూడా షేర్ చేస్తే హెల్ప్ అవుతుంది. మొట్టమొదటిసారిగా మన ఛానల్ చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్నటువంటి ఆల్ అనే బెల్లిని క్లిక్ చేస్తే నేను పెట్టే ప్రతి వీడియో కూడా ముందుగా మీకు నోటిఫికేషన్ రూపంలో చేరుతుంది. కాబట్టి ఒక్క లైక్ ఇచ్చి సపోర్ట్ చేస్తారని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ మరొక మంచి విశేషంతో మళ్ళీ కలుద్దామండి. అలాగే మీకు తెలిసిన మిత్రులు కూడా తప్పకుండా షేర్ చేయండి. మొట్టమొదటిసారిగా మన ఛానల్ చూస్తుంటే సపోర్ట్ చేయండి. సర్వే జనా సుఖినో భవంతు. నమస్కారం.